ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో pawan kalyan అనే మనిషి పార్టీ ఎందుకు పెట్టాడు అని ఎవరిని అడిగినా కానీ కేవలం తెలుగుదేశం ప్రయోజనాలు కాపాడటానికి అనేది అందరికీ తెలుసు. అయితే ఈ దృష్ట్యా రెండు వేల పద్నాలుగులో పూర్తి మద్దతు ఇచ్చినటువంటి pawan kalyan రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి chandrababuని గెలిపించడం కోసం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడానికి chandrababuకి వ్యతిరేకంగా పార్టీ పెట్టాడు. అయితే ఆ ప్రయత్నం ఫలించకపోగా బూమరాంగ్ అయ్యి ప్రజలు వాళ్ళ కుట్రను గమనించారు. ఎందుకోసం అంటే లోకల్ గా ఉన్నటువంటి అభ్యర్థులు ఎట్లా గన్నవరంలో వంశీ క్లియర్ గా చెప్పారు, జ్యోతుల నెహ్రూ కూడా చెప్పారు. ఏమని క్లియర్ గా వీళ్ళు ఎవరికైతే తెలుగుదేశం అభ్యర్థులు బీఫామ్ ఇవ్వాలో జనసేన వాళ్ళకి వీళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చారని చెప్పి వాళ్ళు పబ్లిక్ మీటింగ్స్ లో ఇచ్చారు. సో ఈ దృష్ట్యా కనే కావచ్చు, లేదా pawan kalyan ఇక్కడ కుప్పంలో కానీ మంగళగిరిలో కానీ pawan kalyan ప్రచారం చేయలేదు. అలాగే chandrababu naidu కూడా భీమవరం అండ్ గాజువాకలో పవన్ కి వ్యతిరేకంగా పనిచేయలేదు. లోకేష్ గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు క్లియర్ గా వాళ్ళిద్దరు కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నారని తెలిసిపోయింది. అనేక విషయాల్లో విభేదించినటువంటి pawan kalyan కాపు రిజర్వేషన్లు కానివ్వండి, అమరావతి విషయం కానివ్వండి, అవినీతిలో కానివ్వండి, ఇలాంటి వాటి మీద రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో chandrababuని విమర్శించిన pawan kalyan ఏమి ఆశించి chandrababuతో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు, కలిసి పోటీ చేద్దాం అనుకుంటున్నారు అనేది క్లారిటీ లేని విషయం. ప్రజలకి దీని మీద ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అలాగే రెండు వేల పద్నాలుగులో chandrababu naidu ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో అమలుకి నాది హామీ నాది పూచికత్తు అని చెప్పి ఊరు ఊరు తిరిగిన pawan kalyan ఆ రోజున నోరు మెరబద్దపకపోగా అతను ఇచ్చినటువంటి ప్యాకేజీలో లేకపోతే అతను ఇచ్చినటువంటి మెహర్బానీకో లొంగిపోయి రెండు వేల పద్దెనిమిది వరకు మౌనంగా ఉండి ఎన్నికల ముందు విడివిడిగా అన్నట్టు మాట్లాడిన సందర్భం మనకు తెలుసు. అయితే ఇప్పుడు pawan kalyan దారేంటి? pawan kalyan రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అసెంబ్లీలో కాలు పెట్టాలనేది pawan kalyan ధ్యేయం. దీనికి తగ్గట్టుగానే ఒంటరిగా పోటీ చేసినా లేదా బీజేపీతో కలిసి పోటీ చేసినా అసెంబ్లీలోకి అడుగుపెట్టే ఛాన్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం సపోర్ట్ కావాలి, అసెంబ్లీలో వెళ్ళాలి అనేది ఆలోచన. అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు గెలిచే అవకాశం లేదు, అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. కానీ pawan kalyan ఫ్యూచర్లో రాజకీయాలు చేయాలంటే తను శాసనసభ్యుడిగా ఈసారి కూడా ఓడిపోతే ఖచ్చితంగా ఫ్యూచర్ జీరో అవుతుంది. సో ఇది తగ్గించడం కోసం ఎట్టయినా అసెంబ్లీలో అడుగు పెట్టాలి. ఈ దృష్ట్యా pawan kalyan chandrababu నాయుడుతో ఒప్పందం చేసుకొని కొన్ని సీట్లు తీసుకునే ప్రక్రియలో pawan kalyan ఎక్కడైనా ఒక చోట పోటీ చేస్తున్నప్పుడు ఒకవేళ అసెంబ్లీకి ఎమ్మెల్యేగా గెలిచాడే అనుకోండి, లోకేష్ వర్సెస్ chandrababu naidu వర్సెస్ pawan kalyan గా ఉన్నటువంటి రాజకీయంలో chandrababu నాయుడుకి ఏజ్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ ఫోకస్ అంతా కూడా chandrababu naidu పక్కనకు తప్పుకొని లోకేష్ ని ముందుకు తీసుకొస్తుంది తెలుగుదేశం. అలాగే pawan kalyan వస్తాడు. pawan kalyan వర్సెస్ లోకేష్ గా ఉన్నప్పుడు మీడియా అటెన్షన్ కానీ ప్రజల అటెన్షన్ కానీ ఖచ్చితంగా pawan kalyan వైపు ఉంటుంది. సో pawan kalyan ఎదుగుదల అవుతాడు కాబట్టి chandrababu pawan kalyan దగ్గరుండే గెలిపించే అవకాశం ఉందా, లేదు ఎప్పట్లాగానే సీట్ ఇచ్చినట్టే ఇచ్చి తన బ్రాండ్ అయినటువంటి వెన్నుపోటుతోటి pawan kalyan పొడుస్తాడా అనేది ఇప్పుడు జన సైనికుల్లో తోలుతున్న ప్రశ్న. దీని అంతటికీ మనం తెలుసుకోవాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.